హాయ్ అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీరు బాగున్నారని అయితే నేను అనుకుంటున్నాను. ఇగో మీరైతే కామెంట్ చేయండి అబ్బా, మీరు ఎలా ఉన్నారో నాకైతే తెలియట్లేదు. మీరు ఎలా ఉన్నారో నాకు తెలిస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది కదా. నేనైతే బాగున్నాను. ఏం చేస్తున్నారు? తిన్నారా? తాగారా? ఏం చేస్తున్నారు? ఆ పిల్లలకి ఏం కట్టారు? లంచ్ ఏం కట్టారు? ఎలా ఉన్నారు? మంచిగా ఆరోగ్యంగా ఉన్నారా? అమ్మమ్మలు, తాతయ్యలు, పెద్దమ్మలు, పెదనాన్నలు, అన్నయ్యలు, సిస్టర్స్ ఏం చేస్తున్నారు? నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఉన్నాను. రోజు డైలీ అయితే మార్నింగ్ బ్లాగ్ అయితే చేస్తున్నాను. నా మనసులో చాలా రోజుల నుంచి అయితే అనుకున్నా డైలీ చేసి పెట్టాలని అయితే అంతకుముందు అనుకునేదాన్ని, కానీ చేయటానికి ఏదో వర్క్ వల్ల కుదరట్లేదు. ఇప్పుడు కూడా నాకు వీడియోస్ ఉన్నాయి, కానీ నా మనసులో ఉంది ఏంటంటే నా కాడ ఉన్న వీడియోస్ పెట్టే బదులు నేను డైలీ ఏం చేస్తున్నానో కంపల్సరీగా నా ఫ్రెండ్స్కి, నా వాళ్ళందరికీ తెలియాలి కదా అన్న ఆలోచనతోనైతే నేనైతే ఆ వీడియోస్ ఉండంగా కూడా నేనైతే వీడియో తీస్తూ చేస్తున్నాను. మీరందరు నన్నైతే బ్లెస్ చేయండి అబ్బా. ముందు బ్లెస్ చేసి మీరైతే వీడియోలు వెళ్ళేటట్లయితే చూడండి, ఒక్క లైక్ కొట్టండి, మర్చిపోబోకండి. ఎందుకంటే ఈ ఋతువు ఉందని అయితే మీరు గుర్తుంచుకోండి. ఇంకొకటి చెప్పాలంటే ఈరోజైతే ఇక చపాతీల కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. గోధుమ పిండి ఇంట్లో ఉంది. అంటే మొన్న చపాతీ బీట్రూట్ గోధుమ పిండి అయితే చేశాను కదా, ఈరోజు అనుకున్నాను ఈసారి అయితే మామూలుగా చేసేద్దాము, మొన్న అట్లా చేశాను కదా, ఇక డైలీ ఇవే చేస్తే ఎలా అని ఆలోచన వచ్చి ఇక మామూలుగా పిండి అయితే సాల్ట్ వేసి కొంచెం అంత ఆయిల్ వేసి కలిపేస్తున్నాను. ఈ మధ్యన బాగా డెవలప్ అవుతున్నబ్బా, నిజంగా చెప్తున్నాను. అంతకుముందు నేనైతే మామూలుగా చేసేదాన్ని, ఇప్పుడైతే అసలు నేను చేస్తుంటే టకటకా చేస్తున్నాను. నేను చేసే ఫీలింగ్ కూడా నాకు ఉండట్లేదు, అంత తొందరగా అయిపోతున్నాయి టిఫిన్స్ అయితే. నేను అంతకుముందు టిఫిన్స్ చేస్తే వామ్మో ఇంత కష్టమా అనిపించేది. ఇప్పుడైతే నేను డైలీ చేయటం వల్ల ఏమో నాకు చాలా ఈజీగా అనిపిస్తుంది. ఈ పిండి కలపటంలో నేను నాకు చేతులు నొస్తున్నాయి అనేదాన్ని. ఎందుకో ఈరోజు నేను చేస్తే అసలు నాకు చేతులు నొప్పి లేగలేదు, ఈజీగా ఎమ్మటే అయిపోయినట్లు అనిపించింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. పిల్లల్ని అయితే మంచిగా స్కూల్కి అయితే పంపించాను. ఇగో చూస్తున్నారు కదా, ఇక ఇట్లయితే కలిపేసి ఉండలు చుట్టేస్తున్నాను. మనం ఎంత బాగా పిండి కలుపుకుంటే మనకి చపాతీ కూడా అంత బాగా వస్తుంది, పెద్దగా మంచిగా వస్తాయి. నేను రోజు అంటే వీడియోస్లలో చూసి అసలు వీళ్ళైతే వామ్మో భలే చేతితో చేస్తున్నారుగా, ఎట్లా చేస్తున్నారో ఏందో అనుకునేదాన్ని.
నాకు కూడా ఇప్పుడు నేను డైలీ చేయటం వల్ల నాకు కూడా అలవాటయ్యి మంచిగా కొద్దిగా అంతా ట్రై చేస్తున్నా, చేయితో చేయటానికి ట్రై చేస్తున్నాను. ఇక ఒకళ్ళు రానప్పుడు ఇక కర్ర తీసుకొని అయితే చేస్తున్నాను. రోజు డైలీ ఇట్లా చేయటం వల్ల నాకైతే అలవాటు అవుతూ ఉంటుంది. ఇగో చూస్తున్నారు, ఇది అయితే అయిపోయిన తర్వాత ఈరోజు ఈ ప్రిపేర్ చేసిన తర్వాత బయటికి వెళ్ళే పని ఉంది, బయటికి కూడా వెళ్ళాలి. పిల్లల్ని స్కూల్కి దోలేసి ఇంట్లో పని మొత్తం చేసుకొని నేనైతే స్కూల్కి వెళ్ళాలి. స్కూల్ కాడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇక బయటికి అయితే వెళ్ళాలి, ఒక పని అయితే ఉంది, ఆ పని కాడికి అయితే వెళ్ళాలి. యాడికి వెళ్తున్నావు ఋతు మాకు చెప్పవా అంటారా? చెప్తాను నేను. ఆడికి వెళ్ళి వచ్చేసరికి వెళ్ళిన తర్వాత కుదిరితే నేను చెప్తాను. ఎందుకంటే ఈ మధ్య నేను చేసి చూపిస్తున్నాను, నాకేం అది కుదరట్లేదు. కుదిరిన తర్వాత చూపించడంలో ఇంకా సంతోషం ఉంటుంది కదా అని అయితే నాకు ఆలోచన అయితే వచ్చింది. నేను మిమ్మల్ని బాధ పెట్టాలని అయితే అనుకోవట్లేదు, అందుకే చెప్తున్నాను. ఏంటంటే ఇక నేను బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత యాడికి వెళ్ళాను ఏంటి అనేది వీడియోలో మీకైతే చెప్తాను తర్వాత. ఇగో నేను వెళ్ళేదానికైతే కుదరాలని అయితే బ్లెస్ చేయండి మీరు, ఏంటన్నది కూడా నేను చెప్తాను, కంపల్సరీగా చెప్తాను. ఇగో చాలా రోజుల నుంచి మీకు ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. నాకే అనిపిస్తుంది నా మనసుకి, ఎందుకంటే లోకంలో చాలామంది భార్యాభర్తలు అసలు ఐక్యత అన్నది లేదు, అంటే అంత ప్రేమగా ఉండట్లేదు, మాటలు ఉండవు, వాళ్ళు మాట్లాడే విధానంలో కూడా గొడవలు కావటము, విడిపోవటము, ప్రేమ అన్నది అయితే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మనం ఎలా ఉండాలంటే భార్య ఎలా ఉండాలంటే భర్తని బాధ పెట్టే విధంగా కాకుండా ఆయన్ని మనం ప్రేమగా చూసేలాగా ఉండాలి. మనం ఎప్పుడైనా బయట మార్నింగ్ లేచాక మంచిగా ఆయన ఏం చేస్తుండు, ఒక చాయ్ ఇవ్వటము, ఒక మళ్ళీ టిఫిన్ చేసి పెట్టటం, అలా చేసి ప్రేమగా రెండు మాటలు మాట్లాడేసి వెళ్ళామనుకో, మళ్ళీ తర్వాత సాయంత్రం వచ్చిన తర్వాత కాఫీ చేసి ఇచ్చి మంచిగా ఏదో చికెను మటను లేకపోతే ఎగ్ ఫ్రైడ్ రైస్ ఏదో నచ్చింది చేయాలి. నచ్చింది చేసి మంచిగా ప్రేమగా చూసుకున్నామంటే మనమైతే మంచిగా ఉంటామండి. ఎప్పుడైనా మనం భార్యాభర్తలు ఇద్దరం ఉన్నప్పుడు మంచిగా మాట్లాడుకోవాలి కానీ మనం ఇరుగు పొరుగు వాళ్ళ గురించి లేకపోతే మా కొంతమంది ఆలోచన ఎట్లా ఉంటుందంటే, ఇక మీ అమ్మ ఎట్లా, మీ నాన్న ఎట్లా, మరి మీ అక్కోళ్ళు ఎట్టుంటారు, వాళ్ళు ఎట్టుండి, ఆడోళ్ళే మెయిన్. అసలు ముందు మగోళ్ళ కన్నా ఆడోళ్ళే ఎట్లా మాట్లాడతారు. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడవాళ్ళు అలాంటి విషయాలు అయితే మాట్లాడబాకండి. అట్లా మాట్లాడటం వల్ల మన కుటుంబ సమస్యలు అన్నవి ఎక్కువ అయిపోతాయి. మనం ఎప్పుడు మన భర్త వచ్చిండంటే ప్రేమగా చూసుకోవటం, పిల్లలు వస్తే వాళ్ళని మంచిగా చూసుకోవటం, ఇదే ఆలోచించాలి. కానీ వాళ్ళ ఇల్లు గురించి చెప్పుకుంటూ ఉంటే మనం చిన్నది చిన్నగా మంచిగా ముందైతే కూర్చొని మాట్లాడతామే, అదే పెద్దగా అయ్యి గొడవల కాడికి వెళ్ళిద్ది.
అలాంటి సమస్యలు అయితే అస్సలు రాకూడదు, అట్లా అయితే ఉండబాకండి. నాకు అర్థమైంది ఏంటంటే ఎప్పుడైనా మనం మంచిగా ఉంటేనే మనం ఉండగలుగుతాము, లేకపోతే ఉండలేము. చాలామంది ఏం చేస్తారంటే భర్త తాగుతుండని బయట వేసుకుంటారు, బయట వేసుకొని అందరికీ చెప్పేస్తారు. అలా చెప్పటం వల్ల ఉపయోగం ఏముందండి? మనం అట్లా చెప్పుకోవడం అదే నీ మనసులో ఉంచుకొని మార్చే ప్రయత్నం మనం చేస్తే మంచిగా మారుతాడు కదా. మనం నలుగురికి చెప్పి మనం భర్త గురించి బయటేసి మనం అసలు ముందు మనం భర్త గురించి బయట వేసామంటే మనమే చెడైపోతాము. నువ్వు కరెక్ట్గా ఉంటే నీ భర్త ఎందుకు తాగుడుకు బానిస అయిపోతాడు? నువ్వు కరెక్ట్గా పిల్లలకి చేసి పెట్టి భర్తను చూసుకుంటే ఎందుకు తాగుతాడు అని మాట్లాడతారు. అదేంది అసలు మనం మనసులో ఉంచుకొని మనం బయట పడుకోకుండా భర్తను మార్చుకునే ప్రయత్నం చేయొచ్చుగా. ఒక తాగుతుండలే వదిలేద్దాంలే ఎందుకులే అసలు అవసరమా, ఇలాంటి భర్తతో ఉండటం అవసరమా అని ఆలోచిస్తూ ఉంటారు చాలామంది. అట్లా ఉండొద్దండి. మనకి పెళ్ళి చేసింది ఎందుకు? వాళ్ళు జీవితాంతం మంచిగా ఉండాలని పెళ్ళి చేస్తారు కదా. ఒక కష్ట సుఖాలు పంచుకోవాలి కదా మనం ఎప్పుడైనా. వాళ్ళు ఇట్లా మారటానికి కారణం ఏంటో తెలుసుకొని మార్చే ప్రయత్నం చేయాలి. కానీ మనం ఇంకా వాళ్ళని ఇబ్బంది పెడితే చికాకులకి గురవుతారు వాళ్ళు, ఇంకా ఇబ్బంది పడుకుంటే ఇంకా తాగుడు బానిస. ప్రేమతో చెప్పి మనం మార్చుకోవాలి ఎప్పుడైనా కానీ. ఒక సమస్య వచ్చిందంటే ఆ సమస్య చిన్నదానితోనే తీరిపోవాలి కానీ పెద్ద సమస్యలు చేసుకోవద్దు. పెద్ద సమస్యలు చేసుకున్నామంటే మనమే ఇబ్బంది పడతాం, లేడీస్ చాలా ఇబ్బంది పడతాం. ఇంకోటి ఏంటంటే అత్తమామలు ప్రేమగా చూసుకోవట్లేదు మమ్మల్ని అని అనుకుంటారు. అత్తమామ మనల్ని ప్రేమగా చూసుకోవాలంటే మెయిన్ మనం కరెక్ట్గా ఉండాలి. మనం వాళ్ళని మంచిగా, వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళు ఏం తింటారు, వాళ్ళు ఏం తాగుతారు, అసలు వాళ్ళు చేసే విధానం ఎట్లా ఉంటుంది అన్నది మనం ఫస్ట్ నుంచి గమనించుకొని వాళ్ళు ఎలా ఉంటారో మనం కూడా అలా ఉండటానికి ప్రయత్నం చేయాలి. వాళ్ళకి నచ్చేలాగా మనం ఉన్నామంటే వాళ్ళ మా అత్త మామ మనల్ని పూలో పెట్టుకొని చూసుకుంటారు. ఆ భర్త కూడా అంతే చూసుకుంటాడు. ఫస్ట్ మన దగ్గర ఆడవాళ్ళ దగ్గర భూమికి ఎంత సహనం ఉంటుందో మనకు కూడా అంత సహనం ఉండాలి, మనం అలా ఉండాలి. ఇప్పుడు నేను చెప్తున్నా, మార్నింగ్ లేచి మనం ఏం చేయాలి, మార్నింగ్ ఫస్ట్ లేవంగానే ప్రేయర్ చేసుకోవటము, లేకపోతే ఎవరి దేవుడికి వాళ్ళకు ఉంటుంది అట్లా చెప్తున్నాను. నేనైతే మార్నింగ్ లేచి అయితే ప్రేయర్ చేసుకుంటాను. ప్రేయర్ చేసుకున్న తర్వాత వంట స్టార్ట్ చేస్తాను. పాలు కాగబెట్టుకోవటం, నీళ్ళు కాగబెట్టుకోవటము, లేకపోతే వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి నచ్చిన ఏదంటే అది ప్రిపేర్ చేయటం అట్లా చేస్తూ ఉంటాను నేను మార్నింగ్ లేచాక. తర్వాత మా అత్తయ్యకి ఏం కావాలి అంటే మామయ్య అయితే లేడు, అత్తయ్యకి ఏం కావాలి ఏంటి అన్నది చూసుకుంటాను. ఇప్పుడు అత్తయ్యకి షుగర్ ఉంది కాబట్టి ఏదో ఒక టిఫిన్ ఉంటాము, లేకపోతే టయానికి రాగుల పిండి లేకపోతే జొన్న పిండి ఉంటే పొద్దున్నే మార్నింగ్ లేట్ చేయటం అట్లా ఉంటుంది కదా. నేనే ఇక అట్లా నచ్చిన విధంగా అయితే చేస్తాను. మీరు అనుకోవచ్చు నువ్వు ఎక్కువ రాగుల పిండి జొన్న పిండి అసలు చేసినట్టు ఎప్పుడూ కానరాదని. నేను చేస్తాను కానీ తినే టయానికి అప్పటికప్పుడే చేస్తాను. నేను మార్నింగ్ చేయాలంటే ముందు మెయిన్గా అయితే పిల్లలకి టైం అయిద్దని అత్తయ్య అనేదిగా ముందు దవదవ అయితే పిల్లలకి రెడీ చేసుకో, తర్వాత నాకు చేద్దువులే అనేది. అట్లా నేను ఆలోచించి ముందైతే పిల్లలకి చేసిన తర్వాత అత్తయ్యకి కూడా రెడీ చేసి పెడతాను. ఇక నేను ఎప్పుడు చపాతీలు చేసినా లేకపోతే ఏమన్నా రాగిపిండి చపాతీలు చేసినా ఇలాంటివి చేసిందనుకో, ఇలాంటివి అయితే ఇక అత్తయ్య కూడా నేను చేయంగానే వాళ్ళతో పాటు పిల్లలతో పాటు రెడీగా తింటూనే ఉంటుంది. ఇక నేను అంటాను కదా, ఇంక నువ్వేం చేయొద్దులే అత్తయ్య, నేను చేసుకుంటలే, నువ్వు చేయబాకు అని అయితే చెప్తూ ఉంటారు. షుగరు బీపీ ఉంటుంది, ఓపిక ఉండదు, అసలు చేత కాదు, నీరసం అయిద్ది. ఏదైనా పని చేసిందంటే చేత కాదు, నీరసం అయ్యి ఓపిక అస్సలు ఉండదు. ఇంట్లో ఏదైనా గింత పని చేసుకుంటే ఇక నడువుల నొప్పులు, కడుపుల నొప్పి అట్లా వస్తూ ఉంటుంది అత్తయ్యకి. ఆపరేషన్స్ కూడా ఆపరేషన్లు అయినాయి, 24 గంటల పెద్ద ఆపరేషన్ అయితే అయింది. పెద్ద ఆపరేషన్ కావటం వల్ల అత్తయ్య ఏదైనా పని చేస్తే కూడా ఎక్కువ చేయలేవదు కూడా, బాగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక నేను అంటా నేనే చేస్తాలే నువ్వు చేయబాక అని చెప్తాను. ఇక నాకు పెళ్ళైన కాడ నుండి ఏనాడైనా కానీ నేను తక్కువ చూసింది అయితే లేదండి. ఎప్పుడు ప్రేమగా మంచిగా చూసుకుంటాను. ఏదైనా కావాలంటే అడుగుతూనే ఉంటాను. ఎక్కువ శాతం ఎవరైనా బిడ్డల కాడికి పోవాలి, బిడ్డల కాడ ఉండాలి అనేది ఆలోచిస్తారు. మా అత్తయ్య ఏం చేసిద్ది తెలుసా, ఎక్కువ నా కాడ ఉండాలని ఆలోచించిద్ది. వామ్మో నా బిడ్డ అయితే మంచిగా నాకు వాళ్ళు అయితే మంచిగా పెట్టిద్ది, ఏదంటే అది చేసి పెట్టిద్ది, నేను ఇక్కడే ఉండాలి అని అయితే ఎప్పుడు ఇక్కడే ఉండిద్ది. నా ఏరియా పోయి మా బావగారు వాళ్ళ దగ్గర పోయి ఉండమన్నా కానీ ఆడ ఉండదు, నా దగ్గరే నా దగ్గరే ఉంటుంది. ఎందుకు ఉండిద్దండి? నేను చూసే విధానాన్ని బట్టే కదా. అలానే మనం అత్త మామనైనా తల్లిదండ్రులనైనా అంత ప్రేమగా మనం చూసుకోవాలి. ఇంకో తల్లినైతే చాలామంది ఎంత బాధ పెడతారో తెలుసా, చిన్న ఏదైనా మాట అందంటే తల్లి తట్టుకోలేక 4-5 మాటలు అంటారు. అసలు ఆ టైంలో ఎంత బాధ అనిపించిద్దో తెలుసా, చాలా అంటే చాలా బాధ అనిపించిద్ది. ఇంకా మనం తల్లిదండ్రులను అట్ట చూస్తాం, బిడ్డలు ఉంటారు కదా, బిడ్డలు తల్లి ఎంత ప్రేమించిద్దో బిడ్డల్ని, కానీ బిడ్డలు అయితే అంత ప్రేమించరండి, చెప్తున్నాను. అస్సలు ప్రేమించరు, చూసుకోరు, ప్రేమించరు. అనుకోవచ్చు ఎందుకు నువ్వు ఇట్లా చెప్తున్నావు అంటే, నాకు తెలుసు, నేను ఆ సమస్య నుండి వచ్చిన, అందుకే నాకు తెలుసు. నేనైతే అలా ఉండను, కానీ నేను చూశాను, నా కుటుంబంలోనే నేను చూశాను. అందుకే ఇక నాకు అట్లా అంటే చాలా బాధ అనిపించిద్ది. ఇక మనమే తల్లిదండ్రులాగా మనం చాలా మన తల్లి మన తండ్రి అనుకొని మనం చాలా బాగా చూసుకోవాలి అత్త మామల్ని. ఎప్పుడైనా కానీ మనల్ని కూడా వాళ్ళు కన్న బిడ్డలాగా అనుకుంటారు. ఇప్పుడు అత్తయ్య అయితే ఒక మాట అనేది, ఇగో నేనైతే ఎప్పుడైనా నా బిడ్డలాగే చూసుకుంటానని చెప్తా ఉంటుంది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అసలు ఆ టైంలో. ఎందుకంటే ఇప్పుడు మనం ఆడ తల్లిదండ్రులని విడిచితే మనకి ఇక్కడ తల్లిదండ్రులు అత్త మామే మన తల్లిదండ్రులు, అట్లనే ఉండాలి. ఇక మా ఖుషీకి అయితే టైం అయిపోతుంది. ఇక దబదబ అయితే అన్నం అయితే కట్టేస్తాను. ఓ ఏంది ఒక్కడికే కడుతున్నావు ఏంటి అనుకుంటున్నారా? వాళ్ళకు కూడా కడతా. కాకపోతే కుశాంతికి టైం అయిందని దవదవ అయితే రెడీ చేస్తున్నాను. వాళ్ళకైతే తర్వాత కడదామని అయితే అనుకొని ఇక ఖుషీకి రెడీ చేస్తున్నాను. పెద్దోడికి ఎంత హడావుడి అవుతుందో పాపం, ఊరికే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, టయానికి తినట్లేదు, టయానికి పోవటం అవుతుంది, హడావుడి అయిపోతుంది, బాగా నీరసం అయిపోతుంది బాగా అయితే నాకు కూడా బాధ అనిపిస్తుంది. ఎప్పుడైనా చిన్నప్పటి నుండే వాళ్ళని ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు అని అయితే నాకు ఉంటుంది. మళ్ళీ మెయిన్గా నేను అనుకుంటాను, నేనే మామూలుగా చదువుకున్నాను, పిల్లలన్నా మంచిగా చదువుకొని ఫ్యూచర్లో మంచిగా ఉండాలి అని అయితే ఆలోచన వచ్చింది. ఇక రాఖీ పండుని చూస్తున్నావు కదా, రెడీ అయ్యిండు పండు కూడా బట్టలు వేసుకుని. రానా రాలేదు ఇంకా. ఏం కొనుక్కున్నావు? షాక్ మరి ఎలేజర్ కూడా ఉంటుందా దాంట్లో? షాక్ మారేనా? ఎలేజర్ వద్దు లేదా? ఉందిగా మరి. ఖుషి వాళ్ళ బస్సు అయితే వస్తుంది ఇప్పుడు. దానా అగో బస్సు వస్తుంది. బాయ్ నాన్న. సరేలే చెప్తాలే. ఖుషిని అయితే బస్సు ఎక్కించాను, ఇప్పుడే ఇంటికి వెళ్తాను.